మన జీవితంలో శత్రువులు లేకుండా ఉండలేరు. కొందరు బహిరంగంగా శత్రువులుగా ఉంటారు, మరికొందరు మనకు దగ్గరయ్యి చీకటి పథంలో నడిపిస్తారు. అయితే శత్రువులను ఓడించాలంటే కేవలం శక్తి మాత్రమే కాదు, చాణక్యుడి తెలివితేటలు, వ్యూహరచన తప్పనిసరి. చాణక్యుడు తన అర్థశాస్త్రంలో కొన్ని అద్భుతమైన వ్యూహాలను సూచించాడు. వీటిలో అత్యంత శక్తివంతమైనది క్యూహాల్ వ్యూహం. ఇది శత్రువును నేరుగా ఎదుర్కోకుండా తానే తన పతనాన్ని తెచ్చుకునేలా చేసే అత్యంత సమర్థమైన వ్యూహం. ఇది మీకు ఒక కొత్త గెలుపు మార్గాన్ని చూపుతుంది. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. చాణక్యుని వ్యూహం వెనుక ఉన్న రహస్య శాస్త్రం. చాణక్యుడు వ్యూహరచనలో అసాధారణ ప్రతిభ చూపించాడు. అతను చెప్పిన కొన్ని ముఖ్యమైన వ్యూహాలు ఇవే. శత్రువు నీ బలాన్ని అర్థం చేసుకునే లోపు అతని బలహీనతను గుర్తించు. ఓడించడానికి కాకుండా అతనికి తానే తనను ఓడించుకునే మార్గం చూపించు. ప్రత్యక్ష యుద్ధం కాకుండా మౌనంగా వ్యూహం అమలు చేయి. ఈ వ్యూహంలో వ్యూహాలనే అత్యంత తెలివైన ప్రణాళిక ఉంది. ఇది మూడు ప్రధాన దశలుగా ఉంటుంది. వ్యూహాల్ వ్యూహం శత్రువును అతని మౌన్యంతోనే ఓడించే అస్త్రం. ఆ వ్యూహానికి మూడు కీలక దశలు ఉన్నాయి. శత్రువును అప్రమత్తం కాకుండా చేయడం. శత్రువు మీద మీకు ఎటువంటి ద్వేషం లేదని అతనికి భావన కలిగించాలి. మీరు ఎంత అమాయకంగా, సహాయపూర్వకంగా కనిపిస్తే అతను అంత నిస్సంకోచంగా మీ ముందు తన బలహీనతను బయట పెడతాడు. ఉదాహరణకి చాణక్యుడు తన శత్రువులను నమ్మబలికి వారికి అనుకూలంగా పనిచేసినట్లు నటించేవాడు. కానీ అనుకున్న సమయంలో వారిని పూర్తిగా కులదోయేవాడు. అతని బలహీనతలను అర్థం చేసుకోవడం. ఏ శత్రువైన అహంకారం, కోపం, లోభం, అసహనం వంటి బలహీనతతో నిండి ఉంటాడు. అతను అధిక స్థాయిలో ఆత్మవిశ్వాసంతో మూర్ఖంగా నడుచుకునేలా చేయాలి. అతని లోపాలను ఉపయోగించుకొని అతనికి తెలియకుండానే తానే తనను నాశనం చేసుకునేలా ప్రణాళిక రచించాలి. చాణక్యుడు శత్రువుని తక్కువ అంచనా వేయకూడదు, కానీ అతనికి తానే తక్కువ అంచనా వేసుకునేలా చేయాలి అని చెప్పాడు. అతనిని అతని ద్వారానే ఓడించడం. శత్రువును నేరుగా ఎదుర్కోకుండా అతని తీసుకునే తప్పిదాలను ప్రోత్సహించాలి. అతను చేసే ప్రతి పని అతనికే నష్టం కలిగించేలా ఉండాలి. ఉదాహరణగా చాణక్యుడు తన శత్రువులను అహంకారంతో అత్యుత్సాహం కలిగించేలా ప్రేరేపించేవాడు. చివరకు వాళ్ళే మూర్ఖంగా వ్యవహరించి తమ పతనాన్ని తామే తెచ్చుకునేవారు. ఇదే క్యూహాల్ వ్యూహం సారాంశం. శత్రువు తానే తనను మట్టుబెట్టుకునే పరిస్థితిని రూపొందించాలి. చాణక్య నీతిలో చెప్పిన శత్రు సంహార మార్గాలు. చాణక్యుడు శత్రువులను ఎదుర్కోవడం గురించి అనేక సూత్రాలను చెప్పాడు. ముఖ్యంగా ఈ నాలుగు ముఖ్యమైన వ్యూహాలను మనం ఎప్పుడూ మర్చిపోవద్దు.
ఆరోపణలు చేయవద్దు, కానీ శత్రువును తన తప్పులను బయట పెట్టుకునేలా చెయ్యి. మీరు నేరుగా పోరాడితే శత్రువు అప్రమత్తమై మీ పట్ల అపాయంగా మారుతాడు. కానీ అతని భయాన్ని, అసహనాన్ని వాడుకొని అతనితోనే అతని నాశనాన్ని సృష్టించాలి. శత్రువు మీద ఓపెన్ గా దాడి చేయడం కాకుండా అతని లోపల నుంచి కూల్చివేయి. చాణక్యుడు ఎప్పుడు నేరుగా దాడి చేయలేదు, కానీ శత్రువుల మధ్య విభేదాలు సృష్టించి వాళ్ళను వాళ్ళు చంపుకునేలా చేసేవాడు. తనే గెలిచినట్లు అనుకునేలా చేసి చివరికి అతని పై చెయ్యి తానే కోల్పోయేలా చెయ్యి. శత్రువు తనే గెలిచినట్లు భావించేలా ప్రవర్తించాలి, కానీ చివరి దశలో అతని అన్ని అవకాశాలను తీయాల్సి ఉంటుంది. శత్రువు మీ మీద కోపం తెచ్చుకునేలా చేయండి. అతను కోపంతో తీసుకునే నిర్ణయాలే అతనికి నాశనం. కోపం అనేది బుద్ధిని క్షీణింపజేస్తుంది. శత్రువును కోపానికి గురి చేయడం వల్ల అతను అనవసరమైన పొరపాట్లు చేసి తనను తాను నాశనం చేసుకుంటాడు. చాణక్యుని వ్యూహాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవచ్చు? వ్యక్తిగత జీవితంలో ఎవరైనా మీకు హాని చేయాలని ప్రయత్నిస్తే మీరు నేరుగా పోరాడకుండా వారి తప్పిదాలను అర్థం చేసుకుని వారితోనే వారిని ఓడించాలి. సామాన్యమైన వ్యక్తిని మహా తెలివైన వ్యూహరచయితగా మార్చగలవు. శత్రువులను నేరుగా ఎదుర్కోకుండా వారి బలహీనతను ఉపయోగించి తానే తన పతనాన్ని తెచ్చుకునేలా చేయడం అత్యంత సమర్థమైన మార్గం. ఈ వ్యూహాలను మీ జీవితంలో కూడా ఉపయోగించండి. విజయం మీ సొంతమవుతుంది. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వ్యూహాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.